కూర్చోండి. నజీర్ చేయి తెప్పించుమా.
మన సీనియర్ నాయకులు రాజంపేట ఇన్ఛార్జ్ కె సురేష్ బాబు గారికి, ముంతాజ్ బేగం గారికి ఇన్ఛార్జ్ మేయర్ అజయ్ రెడ్డి గారికి, అదేవిధంగా మసీనా బాబు గారికి, యానాదయ్య గారు SSC member, deputy mayor Nityananda Reddy గారికి, అదేవిధంగా స్టేట్ పాకా సురేష్ గారికి, ఇలియాజ్ గారికి, రామోజీ రెడ్డి గారికి, అదే ఎస్సీ సార్, ఎస్సీ దీప్తి గారికి టౌన్ ప్రెసిడెంట్, అందరికీ నమస్కారాలు తెలియజేస్తున్నాను. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో స్టేట్ ఆర్గనైజేషన్ సెంట్రల్ ఆఫీస్ నుంచి ఒక మెసేజ్ కూడా మీ అందరికీ తెలియజేస్తున్నా. ఒక ముఖ్యమైన నాయకుల సమావేశం ఇది. ఏదో వైఎస్ఆర్ యొక్క ఆదేశాలతో ఈ యొక్క కమిటీ నిర్మాణానికి సంబంధించి ప్రక్రియ జరుగుతూ ఉంది. అలా సేకరణలో భాగంగా కమిటీల నిర్మాణం కూడా ఎలా డిప్యూటీ సీఎం గారు, ఎక్స్ డిప్యూటీ సీఎం గారితో ఎన్నోసార్లు చర్చించడం జరిగింది. ఎంత జాగ్రత్తగా జగన్ సార్ యొక్క ఆలోచన విధానాన్ని కిందికి తీసుకుపోవడానికి అధ్యక్షతన ఈ యొక్క kadapa పార్లమెంటులో అన్ని నియోజకవర్గాల పర్యటన.
అధికారంలో ఉన్నప్పుడు పార్టీ ఏమాత్రం గుర్తించింది మనల్ని, సో కార్యకర్తలను, నాయకులను. సో ఇప్పుడు కొత్తగా ఏం చేయబోతారు అని చెప్పేసి మీరంతా అనుకోవచ్చు. కానీ మనం వాస్తవాలు అంగీకరించాల్సిన అవసరం తప్పకుండా ఉంది. రాబోయే కాలంలో పార్టీ కార్యకర్తలే ముఖ్యంగా పనిచేసే విధంగా, అంటే గ్రామ సభ ఏదైతే గ్రామ సభ నిర్ణయాలు తీసుకుంటుందో ఆ నిర్ణయాలను అమలు చేసే బాధ్యతను ప్రభుత్వం తీసుకుంటుంది అని చెప్పి మీకు అందరికీ కూడా తెలియజేసుకుంటున్నా. అంటే డెఫినెట్ గా మనం ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు నిర్దేశించడం జరిగిందో అవన్నీ కూడా సక్రమంగా మనం నెరవేర్చగలిగినామనుకోండి, కమిటీలు వేసుకుని ఆ రకంగానే మనం వ్యవహరించినామనుకోండి, డెఫినెట్గా మనం సులభమైన మార్గంలో అధికారంలోకి వచ్చే కార్యక్రమం జరుగుతుంది అని చెప్పి మీకు అందరికీ కూడా తెలియజేసుకుంటున్నా. భవిష్యత్తులో మనందరికీ మంచి జరగాలన్నా, మన భవిష్యత్ తరాలకు మంచి జరగాలన్నా ఖచ్చితంగా ఈ కమిటీలో ఉండాల్సిన అవసరం తప్పకుండా ఉంది. ఎవరంటే వాళ్ళు దీంట్లో పెట్టే అవకాశం కూడా లేదు అని చెప్పి మీకు అందరికీ కూడా తెలియజేసుకుంటున్నా. ఎవరైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఎవరైతే సింపథైజర్స్ ఉన్నారో, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఎవరైతే అభిమానం కలిగిన వారు ఉన్నారో, జగన్మోహన్ రెడ్డి గారు అంటే ఎవరైతే అభిమానం కలిగి ఉన్నారో, ఎవరైతే అంజోద్ బాషా అంటే అభిమానం కలిగి ఉన్నారో వాళ్ళందరినీ కూడా మనం దగ్గరికి చేర్చాల్సిన అవసరం తప్పకుండా ఉంది అని చెప్పి మీకు అందరికి కూడా తెలియజేసుకుంటున్నాం అన్నమాట. సో డెఫినెట్గా వాళ్ళందరినీ మాత్రమే పెట్టాల్సిన అవసరం తప్పకుండా ఉంది. ఈడైతే కమిటీకి సంబంధించి 15 మందిని దాంట్లో నియమించాలా అని చెప్పేసి చెప్పడం జరుగుతోంది. అలాగే అనుబంధ విభాగాలకు సంబంధించి 7 విభాగాలకు సంబంధించి ఒక్కొక్క విభాగంలో 9 మందిని నియమించాలా అని చెప్పేసి చెప్పడం జరుగుతోంది. మనకు అక్కడ లేరనుకోండి, ఏమి ఇబ్బంది పడాల్సిన పని లేదు. నికార్సైన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులను, నికార్సైన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభిమానులను మాత్రమే తీసుకోండి అని చెప్పి మీకు అందరికీ కూడా తెలియజేసుకుంటున్నా. వాళ్ళు మాత్రమే ఉండాలి, ఎందుకంటే వాళ్ళే ఉండాలి, వాళ్ళే పనిచేయాలి అని చెప్పేసి తెలియజేసుకుంటున్నా. అట్లా అడ్డాదిడ్డాగా ఉన్న వాళ్ళు, వేరే పార్టీ పైన చూపు చూసేవాళ్ళు, రెండు పార్టీల దిక్కు చూసే వాళ్ళను వీళ్ళందరినీ కూడా దగ్గరికి కూడా రానిబాకండి అని చెప్పి మీకు అందరికీ కూడా తెలియజేసుకుంటున్నా. ఎవరైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఉన్నారో వాళ్ళను మాత్రమే ఈ కమిటీలో వేసుకునే కార్యక్రమం తప్పకుండా చెయ్యండి అని చెప్పి తెలియజేసుకుంటున్నా. ఎందుకంటే ఈ ఐడి కార్డు ఉన్న వాళ్ళకు మాత్రమే భవిష్యత్తులో జగన్మోహన్ రెడ్డి గారు 2.0లో ఎలా ఉంటుంది అంటే ఆ డివిజన్కు సంబంధించి అయితేనేమి, మిగతా ఈ నగరానికి సంబంధించి అయితేనేమి, ఏది జరగాలన్నా కూడా ఆ ఐడి నెంబర్ కొట్టంగానే వాళ్ళ చరిత్ర అంతా కూడా మొత్తం వచ్చే కార్యక్రమం తప్పకుండా జరుగుతుంది అనమాట. అంటే సీఎం గారు మేలు చేయాలన్నా కూడా వాళ్లకు ఖచ్చితంగా ఈ ఐడి నెంబరు కొట్టి చూసి వాళ్ళు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు అయితేనే వాళ్ళకు మేలు జరిగే కార్యక్రమం జరుగుతుంది అని చెప్పి తెలియజేసుకుంటున్నా. వాళ్ళకి రాష్ట్ర స్థాయిలో పార్టీలో పదవులు కానీ, రాష్ట్ర స్థాయిలో ప్రభుత్వంలో పదవులు కానీ, ఏదైనా కూడా మిగతా ఇంకే పదవులైనా కార్పొరేటర్ పదవి కావచ్చు, ఇంకా ఏదైనా రేషన్ డీలర్ కావచ్చు, ఇంకా ఏదైనా చిన్న చిన్న పదవులు కావచ్చు, అంగన్వాడీ కావచ్చు, ఇంకొకటి కావచ్చు, ఏదైనా కావచ్చు, ఏ మేలు జరగాలన్నా కూడా ఈ ఐడి ఉన్న వాళ్లకు మాత్రమే జరుగుతుంది అని చెప్పి మీకు అందరికి కూడా తెలియజేసుకుంటున్నా. సో తప్పకుండా అందుకోసమే అల్లా టప్పా వాళ్ళను చేర్చుకోవాకండి, ఆషామాషిగాలను చేర్చుకోవాకండి. ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళను మాత్రమే ఈ కమిటీలో తీసుకునే కార్యక్రమం చేయండి అని చెప్పి తెలియజేసుకుంటున్నా. ఇప్పటి వరకు కూడా ఎవరైనా క్రియాశీలకంగా, ఎందుకంటే పెద్ద పెద్ద పదవులు తీసుకుని కూడా పనిచేయకోకుండా కొంతమంది ఉంటారన్నమాట. సో అటువంటి వాళ్ళను కూడా నిర్దాక్షిణ్యంగా మీరు రికమెండ్ చేసే కార్యక్రమం చేయవచ్చు. వీళ్ళందరూ రాష్ట్ర స్థాయిలో పదవి తీసుకున్నారు, ఒక్కసారి కూడా మీటింగ్ లో పాల్గొనలేదు, ఒక్కసారి ఈ సమస్యను విన్న పరిస్థితి లేదు, ఒక్కసారి కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యక్రమాల్లో పాల్గొన్న పరిస్థితి లేదు అని చెప్పేసి మనం దాంట్లో నిర్ణయం తీసుకుంటే ఆ పదవి ఊడిపోయే కార్యక్రమం జరుగుతుంది అని చెప్పి మీకు తెలియజేసుకుంటున్నాను అన్నమాట. సో ఒకసారి పదవి వచ్చిందిలే మనం జీవితాంతం ఆ పదవిలో ఉందాంలే అంటే కుదిరే వ్యవహారం కాదు అని చెప్పి మీకు తెలియజేసుకుంటున్నా. పని చేసేవాడికి మాత్రమే ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చోటు ఉండే కార్యక్రమం జరుగుతుంది అని చెప్పి తెలియజేసుకుంటున్నా. మనకైతే ఏదైతే ఈ కష్టకాలంలో మనం ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఎవరైతే ఈ కష్టకాలంలో ఉన్నారో, ఎవరైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యున్నతి కోసం పాటుపడతారో వాళ్లకు మాత్రమే మంచి భవిష్యత్తు ఉండే కార్యక్రమం భవిష్యత్తులో జరగబోతుంది అని చెప్పి మీకు అందరికి కూడా తెలియజేసుకుంటున్నాను అన్నమాట. కాలంలో చాలా మంది చెప్తుంటారు అన్నమాట మనకు సంబంధించి, వీళ్ళు పోటీ చేస్తారా లేదా కార్పొరేషన్లో అసలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు అని చెప్పేసి అంటా ఉంటారు. అంటారా? అంటున్నారా? మా దెబ్బకు నామినేషన్లు కూడా వేరు. వాళ్ళు అంటుంటారన్నమాట నామినేషన్లు కూడా వేరు అని చెప్పేసి. నామినేషన్లు కాదు కదా, ఒక్క సీటు కూడా పోదు. 80 సీట్లకు 50 సీట్లు కార్పొరేటర్లు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వస్తుంది అని చెప్పి మీకు అందరికీ కూడా తెలియజేసుకుంటున్నా. సో డెఫినెట్ గా మేమందరం కూడా ఉంటాం, ఏం ఇబ్బంది ఏం లేదు. మీకు తోడుగా ఉంటాం, మీకు ముందు ఉంటాం, మీకు వెనక ఉంటాం, అంతా ఉంటాం అని చెప్పేసి తెలియజేసుకుంటూ మీరు అవన్నీ కూడా ఆ కళ్ళబల్లి మాటలు, ఆ కబుర్లు అవన్నీ కూడా మోసపోకండి. అవన్నీ విని ఏదో భయపడాల్సిన పని లేదు. మనం రౌడీలు అంటేనే మనం. వాళ్ళు ఇప్పుడు కొత్తగా ఏదో అనుకుని వస్తే ఏమవుతుంది? సో ఏం కాదు, కానీ ఏం ఇబ్బంది ఏం లేదు. సో శుభ్రంగా మనం అందరం కూడా బాగా భవిష్యత్తు మంచిగా ఉండాలి అంటే మనం అందరం కూడా మంచిగా ఈ కార్యక్రమాలను తప్పకుండా ఈ కమిటీలను వేసుకోగలిగితే మనం అనుకున్న గోల్ రీచ్ అయ్యే కార్యక్రమం జరుగుతుంది అని చెప్పేసి మీకు అందరికీ కూడా తెలియజేసుకుంటూ.